నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే కెప్టెన్ మిల్లర్కి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయింది బై. కొంచెం డిలే అయిపోయింది రెండు రోజులు అనుకుంటా, సో ఏమనుకోకండి. సో రివ్యూ అయితే చేద్దాము. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై స్టార్టింగ్లో చూసుకుంటే నాకు ఒక ఆర్మీ సోల్జర్స్ లాగా అనిపించింది అండ్ మంచి కీ రోల్స్ లాగా అనిపించింది. సో మన తెలుగు యాక్టర్స్ కూడా ఉన్నారు ఒకరిద్దరు, ధనుష్, శివ శివరాజ్ కుమార్ అండ్ జీవి ప్రకాష్ కుమార్, చాలామంది మంచి మంచి యాక్టర్స్ కూడా ఉన్నారు. ఇక్కడ సిలవెట్ కూడా నైంటీస్ సిలవెట్ నైంటీస్ థీమ్లా లుక్ ఉంది. నాకైతే బాగా అనిపించింది. ఇక్కడ ధనుష్ గారిది I think military person ఉన్నట్టు అనిపిస్తున్నట్టు, అందుకే కెప్టెన్ మిల్లర్ అని పెట్టారు. ఇక్కడ ఒక ఆర్మీ ఉంటుంది, ధనుష్ ఇన్ అనేసి పెట్టేసి ఒక ఇక్కడ కళ్ళు తాగుతున్నట్టు కనిపిస్తుంది బై. అండ్ దాని తర్వాత గాగుల్స్ పెట్టుకుంటాడు, ఇక్కడ ఇట్లా ఎర్ర కండువా పెట్టుకుంటాడు. యాక్షన్ సీక్వెన్సెస్ బై చాలా మస్తు ఉన్నాయి. ఫైట్ సీన్స్ కానీ కత్తి కొట్టాడు కానీ. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ విలేజ్లో ఉన్న గుడిని ప్రొటెక్ట్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. ఇక్కడ జంప్ కట్స్ కానీ ఆ ఎడిటింగ్స్ కానీ ఒక సీన్ నుంచి ఇంకో సీన్కి కరెక్ట్ పోవడం కానీ బాగుందన్నమాట. ఆ ఎక్స్ప్లోజన్స్ కానీ కరెక్ట్ తీసిర్రు. కొన్ని మూవీస్ ఉంటాయి అక్కడ టచ్ కూడా కాదు ఎక్స్ప్లోజన్ అయినట్టు చూపిస్తారు, దీంట్లో కరెక్ట్గా చూపించారు, కరెక్ట్ టైంకి ఎక్స్ప్లోజన్ అయ్యేటట్టు. ఆ సీన్స్ కానీ ఆ బాంబ్ బ్లాస్ట్ కానీ కొన్ని గో గోరీగా అనిపిస్తాయి, కొన్ని బాధాకరమైన సీన్స్ కూడా ఉన్నాయి. ఒక ఒకటే మందిని అందరినీ కాల్చేస్తారు, అది బాధాకరం అనిపిస్తుంది. సో మనోడు గుడిని ప్రొటెక్ట్ చేస్తున్నట్టు కాపాడుతున్నట్టు ఇక్కడ అయితే కనిపిస్తుంది. మనోడు కూడా అంటాడు, అప్పుడు అంటాడు అన్నమాట ఇట్లా అనుకుంటా కెప్టెన్ మిల్లర్ అనుకుంటే డైలాగ్ కొడతారు. అప్పుడు ధనుష్ గారు ఇట్లా ఇట్లా తీస్తాడు, కొంచెం హెడ్ పైకి చెప్తాడు. బాగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. ట్రైలర్ చూసిన పాటికైతే నేను ఒక్కొక్కటే చెప్పగలుగుతాను, ఈ సంక్రాంతికి మన థియేటర్స్లో కెప్టెన్ మిల్లర్ వచ్చినాక కంపల్సరీ చూసి రివ్యూ అయితే చేస్తాను. ఇక్కడ చాలా చాలా బాగుంది కెప్టెన్ మిల్లరు. ఒక ప్రొటెక్ట్ చేసేవాడు ఎట్లా ఎట్లా చూపించాలనుకుంటే అట్లా మంచి ప్రొటెక్ట్ చేసారన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించి కొంచెం ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయిందనమాట. ఏంది ఎట్లా చేస్తారు, వీళ్ళేంది వీళ్ళేంది, మల్టిపుల్ క్యారెక్టర్స్ని అయితే చూపించారు అన్నమాట. అది కూడా పనికి రాకుండా సీన్స్ కాకుండా ఎగ్జాక్ట్ రియాలిటీలు ఎలా జరిగాయి అట్లాంటి సీన్స్ అయితే నాకైతే బాగా అనిపించింది అనమాట. చూద్దాము థియేటర్ వచ్చినాక సపరేట్గా మీకు చెప్తాను. ప్రస్తుతానికి అయితే ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది అన్నమాట. మీరేమనుకుంటారు కింద కామెంట్ చేయండి బై. ఈ వీడియోకి అయితే ఇంతే, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.